Singer Chinmayi social మీడియాలో చేసే కామెంట్లు ఎంతగా వైరల్ అవుతుంటాయో మనందరికీ తెలిసిందే. నెటిజన్లు వేసే ట్వీట్లకు Chinmayi మధ్యలోకి దూరి మరీ కామెంట్లు వేస్తూ ఉంటారు. ఇక ఆమె ఇచ్చే రిప్లైలు కాంట్రవర్సీకి దారితీస్తూ ఉంటాయి. తాజాగా అలాంటి ఓ కాంట్రవర్సీ మళ్లీ మొదలైంది. తాజాగా విడుదలైన Nitesh Tiwari తెరకెక్కించిన రామాయణ్ గ్లింప్స్ అందరినీ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో చూపించిన విజువల్స్, విఎఫ్ఎక్స్, చివరి షాట్స్ తో సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటేశాయి. ఇక అదే సమయంలో Social media war కూడా ఊపందుకుంది. Ramayana గ్లింప్స్ రిలీజ్ నేపథ్యంలో బీఫ్ తినే Ranbir Kapoor రాముడి పాత్రను పోషించడమేంటో మన కర్మ అంటూ ఓ నెటిజన్ ట్వీట్ వేశారు. ఆ ట్వీట్కు Singer Chinmayi ఇచ్చిన రిప్లైతో మళ్లీ ఓ వివాదం మొదలైంది. దేవుడి పేరుతో ఓ బాబాజీ రేపులు చేయొచ్చు, మళ్లీ బయటకొచ్చేయొచ్చు, ఎన్నికల్లో ఓట్లు కూడా సంపాదించి గెలవచ్చు, ఇదే మా భక్తి ఇండియా, అలాంటప్పుడు ఎవరో ఏదో తిన్నారంటే అదేం పెద్ద సమస్య కాదుగా అని Chinmayi రిప్లై ఇచ్చారు. దీంతో నెటిజన్లకు Chinmayi కి మధ్య ఓ చిన్నపాటి ట్వీట్ల యుద్ధమే నడిచింది. ఒక చెడ్డ పని మరో చెడ్డ పనితో ఎలా జస్టిఫై చేస్తున్నారు అని ఓ నెటిజన్ అడిగితే, బీఫ్ తినే వ్యక్తి రాముడి పాత్రను పోషిస్తే మీకు ప్రాబ్లం వస్తోందా? అలా ఓ రేపిస్టు ఎంపీ ఎమ్మెల్యే గెలిచి రాజ్యమేలితే మీకు ఎలాంటి ప్రాబ్లం కనిపించడం లేదా అని Chinmayi రివర్స్లో ప్రశ్నించారు. మీరు మీ ఫెమినిజం ఫెమినిస్ట్ వరకు ఉండండి, ఈ మ్యాటర్లోకి దూరకండి అని ఓ నెటిజన్ వార్నింగ్ ఇచ్చారు. ఆ ట్వీట్కి కూడా Chinmayi సమాధానమిచ్చారు. దేవుడి పేరుతో అటెన్షన్ సీక్ చేయాలని చూసేవారు ఏమీ లేకుండా నాశనమైపోతారు అని మన పెద్దోళ్ళు చెబుతూ ఉంటారుగా, మీ ఇష్టం చూస్తారుగా అంటూ Chinmayi రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం ఈ వార్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.